రాష్ట్రంలో బీసీ ఓసీ ఉద్యోగులకు పదోన్నతుల్లో అన్యాయం. అవును, బీసీ ఓసీ ఉద్యోగులకు ప్రమోషన్స్లో అన్యాయం అయితే జరుగుతుంది. ఏపీ సచివాలయ బీసీ ఓసీ ఉద్యోగుల సంఘం డిమాండ్. సచివాలయంలో పనిచేసే ఓసీ బీసీ మైనారిటీ ఉద్యోగులకు పదోన్నతుల్లో రిజర్వేషన్ నిబంధనలు అమలుపై సుప్రీంకోర్టు ఆదేశాలను ప్రభుత్వం అమలు చేయాలని ఏపీ సచివాలయ బీసీ ఓసీ ఉద్యోగుల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిందనమాట. న్యాయస్థానం 2018లో ఇచ్చిన ఆదేశాలను తెలంగాణ ప్రభుత్వం 3 ఏళ్ల కిందట నుంచి అమలు చేస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వం ఇప్పటికీ కూడా అమలు చేయలేదని సంఘం అధ్యక్షుడు అప్పారావు ఆరోపించారు. 2014 నుంచి కల్పించిన పదోన్నతులపై ప్రభుత్వం మినహాయించి అంటే నియమించిన సలహా అధికారుల కమిటీలు గణాంకాలతో నివేదికను ప్రభుత్వానికి ఇచ్చాయి. ఆ నివేదికను ప్రభుత్వం అమలు చేయకపోగా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్తో మరో కమిటీ ఏర్పాటు చేశామని, మరో 6 నెలల వ్యవధి కావాలని కోర్టును అడగటం కాలయాపన చేయడమే అవుతుంది. ఆ నిర్ణయం 80% మంది ఉన్న బీసీ ఓసీ ఉద్యోగులకు ఆవేదన గురి చేస్తుంది. ఈ వ్యవహారంపై నిరసన తెలపకముందే ప్రభుత్వం పదోన్నతులపై సమీక్షించి బీసీ ఓసీ ఉద్యోగులకు న్యాయం చేయాలని ఈ ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వం డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో మేము రంగం అంటే మేము ఆందోళన దిగకముందే మీరు పరిష్కరిస్తే మంచిది, లేకపోతే మేము ఆందోళన దిగాల్సి వస్తుందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వానికైతే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.